Welcome to P V R News. Palnadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మాచర్ల నియోజకవర్గం ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఆయన స్వయంగా అర్జీలను స్వీకరించి సమస్యలు పరిష్కరించేందుకు అధికారులకు ఆదేశించారు.
కొండారెడ్డి గారు. సిపిపిసి.
అసలు అందరు నువ్వే గట్టి నిలబడితే మిగతా వాళ్ళు బాబు టౌన్ కాదు కారం అసలు రోడ్ సైడ్ కుర్చీ కావచ్చు, ఇవి కావచ్చు, పూర్తిగా రెండు వందల మినిమం డిస్టెన్స్ ఇక్కడ నుంచి వచ్చేస్తే రోడ్డు ఎడ్జ్ వరకు, మళ్ళీ బయటకు వచ్చేసి రోడ్డు ఎడ్జ్ మీద కాదు. ఇవన్నీ మీరు కొంచెం క్లియర్ చేయాలి. ఇంకోటి, మేము చాలాసార్లు చెప్తున్నాం, రోడ్డు అడ్డగోలుగా తవ్వుతా ఉన్నారు, పైప్ లైన్లు వేసుకోవడం తవ్వుతున్నారు. నేను బాధ్యత తీసుకుని వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు రోడ్డు వేస్తామంటారు.
డిస్ట్రిక్ట్ తీసుకెళ్ళండి.
అన్నీ కూడా మొన్న రోడ్డు బయట రోడ్డు ఆన్ చేస్తారు, ఎక్కడైనా ఆగిపోతుందండి. రోడ్డు దూరంగా బయట మళ్ళీ ఇవన్నీ కూడా
ఇరవై ఒక్క రోజుల్లో మీ అర్హతను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డు కానీ, కుటుంబ సభ్యుల్ని చేర్పించడం కానీ, ఉన్నటువంటి కార్డుల్లో స్ప్లిట్టింగ్ చేసి కొత్త కార్డు ఇవ్వటం కానీ, రేషన్ కార్డు సరెండర్ చేసేవాళ్ళు కానీ, అడ్రస్ చేంజ్ కోసం కొత్త కార్డు మళ్ళీ పెట్టుకునే వాళ్ళు కానీ, ఈ సర్వీసులన్నీ కూడా మీ గ్రామ వార్డు సచివాలయ.
నీకు ఇంకో కాగితం ఉందా నీ దగ్గర? అది జాగ్రత్త పెట్టుకో.
ఒకటే ప్రతి ఒకటే ఇది ఓపెన్ చేసి అన్ని కట్టకట్టు అన్ని విడిగా పోతాయి కదా, లేకపోతే తీసి మొత్తం కట్టుకుని తింటాను బయటనే ఉంటుంది, కట్టుకుని రా, మళ్ళీ పోతాయి అన్నీ విడివిడిగా ఉంటాయి. బాబు కొంతమంది చేసి కదా.
కొంతమంది అటు వెళ్ళండి, ఒక నాలుగు లైన్లు చేయండి వాటిని, వాళ్ళని నాలుగు నాలుగు లైన్లు చేయండి.
అటు. ఆధార్ కార్డు మా
స్కీమ్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ వచ్చినప్పుడు ప్రతి విలేజ్లో మైక్ పెట్టి అనౌన్స్ చేయమని చెప్పేసి ఒక రెండు మూడు రోజులు మీరు ఎంఆర్ఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి సార్. నిన్న కూడా నేను చెప్పించాను, చెప్పాను వీళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇట్లా గ్రామాల్లో మీరు చెప్పేయండి. కొంతమంది అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అక్కడ ఇవ్వండి సార్కి, అక్కడ సార్కి అమ్మ.
ఒక నిమిషం అంతే ఉండు సార్. సార్ చేతులు చేతులు ప్లీజ్ సార్. మనోడు ఎవరు? అరే ప్రేము సెల్ పక్క వెనక్కి రాను కొద్దిగా.
M P D O Durgi, M P D O Durgi.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం రోడ్, మాచర్ల.
Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.